గురువు సమీపానికి వినయంగా భక్తి ప్రపత్తులతో శ్రద్ధతో వెళ్ళటాన్ని ఉపసదనం అంటారు. అంటే సమిధలు తీసుకుని శ్రోత్రియ బ్రహ్మనిష్ట అయిన గురువు దగ్గరకు వెళ్ళి వేదాంత విద్యను నేర్పించమని కోరాలి. గురువు దగ్గరకు వినయంగా వెళ్ళాలి. మొదటి స్టెప్పు, నాకు Brahmavidya నేర్పించు, ఆత్మజ్ఞానం కలగజేయి అని గురువును ప్రత్యక్షంగా అడగాలి. Brahmavidya ను అంటే శాస్త్రాన్ని మనంతట మనం సొంతంగా నేర్చుకోవడానికి ప్రయత్నించకూడదు, గురువు ద్వారానే నేర్చుకోవాలి. గురువు శాస్త్రం నుంచే చెప్పాలి. అందువలనే శ్రోత్రియ బ్రహ్మనిష్ట అయిన గురువు అన్నారు. గురువు తనకి సొంతంగా తోచిన ఆలోచనలు చెప్తే ఆ గురువుని స్వీకరించకూడదు. పరంపరగా వస్తున్న విద్య నేర్చుకున్న గురువు దగ్గరికే వెళ్ళాలి. శాస్త్రాన్ని గురువు ద్వారానే ఎందుకు నేర్చుకోవాలి అంటే శాస్త్రం అర్థం చేసుకోవడం చాలా కష్టం. గురువు ఒక క్రమ పద్ధతిలో కొన్ని ప్రక్రియలు ఉపయోగించి మరీ శాస్త్రాన్ని బోధిస్తాడు. అలా కాకుండా సొంతంగా నేర్చుకుంటే శాస్త్రం అర్థం కాదు. అర్థం కాకపోయినా పర్వాలేదు, కానీ అయోమయంలో పడవేస్తుంది, లేకపోతే తప్పుగా అర్థం చేసుకునే ప్రమాదం ఉంది. అది తప్పించుకోవడానికి గురువు ద్వారా శాస్త్రాన్ని నేర్చుకోవాలి. ఏ upanishath చూసినా కూడా గురు శిష్య సంవాద రూపంలో సాగుతుంది. ఆ శిష్యుడు ఎంత గొప్పవాడైనా సరే సమర్థుడైన ఆచార్యుని దగ్గర శాస్త్రాన్ని నేర్చుకుంటే ఆ బోధ దుఃఖాన్ని పారద్రోలి ఆనందాన్ని ఇచ్చే నిశ్చయ జ్ఞానాన్ని ఇస్తుంది.